Hyderabad నుంచి హాంకాంగ్ వెళుతున్న విమానానికి త్రుటిలో ప్రమాదం తప్పింది. టేకాఫ్ అయిన కొద్దిసేపటికే ఫ్లైట్ ను ఓ పక్షి ఢీకొట్టింది. దీంతో విమానాన్ని శంషాబాద్ లోనే Emergency Landing చేశారు. సేఫ్ ల్యాండింగ్ జరగడంతో ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు. విమానంలో రెండు వందల నలభై నాలుగు మంది ప్రయాణికులున్నారు. ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారం కరెస్పాండెంట్ రమేష్ వైట్ల అందిస్తారు. రమేష్.
శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి హాంకా హాంకాంగ్ వెళ్తున్న విమానం క్యాథే పసిఫిక్ విమానంలో అత్యవసర ల్యాండింగ్ కొద్దిసేపు చేయడం జరిగింది. ఈ విమానం సంబంధించి చూసినట్లయితే ఇట్లా మొత్తం రెండు వందల నలభై నాలుగు మంది ప్యాసింజర్లు ఉన్నారు. అయితే విమానం టేకాఫ్ అయిన కొద్దిసేపటికే రెండు పక్షులు ఒక్కసారిగా ఢీకొనడంతో ఈ ఏదైనా టెక్నికల్ ప్రాబ్లం వచ్చిందని గుర్తించిన వెంటనే పైలట్ కింద ఉన్న ఏటీసీని వెంటనే అత్యవసర ల్యాండింగ్ కు పర్మిషన్ కోరడం జరిగింది. ఏటీసీ కూడా వెంటనే అప్రమత్తమై ఆ అత్యవసర ల్యాండింగ్ అనుమతి పైలట్ వెంటనే శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో తిరిగి విమానం ల్యాండ్ చేయడం జరిగింది. దీంట్లో మొత్తం రెండు వందల నలభై నాలుగు మంది ప్యాసింజర్లు ఉన్నారు. అయితే ఈ ఈ విమానం కనుక అలాగే ప్రయాణం చేస్తుంటే భారీ ముప్పు ఉండేదని చెప్పి అధికారులు అంటున్నారు. అయితే అయితే టేక్ ఆఫ్ ల్యాండింగ్ అయిన విమానం ఉన్న ప్రయాణికులందరూ రెండు వందల నలభై నాలుగు ప్రయాణికులందరూ కూడా ప్రస్తుతానికి వివిధ హోటళ్ళకి అధికారులు చేర్చడం జరిగింది. తిరిగి దీనికి మరమ్మతులు చేసిన తర్వాత తిరిగి ఫ్లైట్ ను టేకాఫ్ చేస్తామని చెప్పి అధికారులు చెప్తున్నారు.
Right Ramesh, thank you.